హలో అండి, నమస్తే. నెక్స్ట్ శారీస్ అయితే చూద్దామండి. Next sarees most demanded sarees అండి. లాస్ట్ టైం అయితే చాలా మంది మిస్ అయ్యారు, చాలా మంది ఫీల్ అయ్యారు కూడా. ఈ సారీ అయితే ఎవరిని మిస్ అవ్వనివ్వను. అసలు చాలా స్టాక్ కూడా తీసుకురావడం జరిగింది. లాస్ట్ టైం నాకు చాలా మంది అడిగితే నాకే ఎలాగో అనిపించింది అనమాట. సో చాలా మంది మిస్ అయ్యారండి. ఈ రోజు అయితే స్టాక్ ఫుల్ స్టాక్ అనేది మీకోసం రీస్టాక్ అయిపోయింది. సో చూడండి, ఈ రోజు నేను కట్టుకొని కూడా చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి మనకి royal blue with sky blue combination అనమాట. సో ఇదంతా జరీ అనమాట. సో మనకి శారీలో ఏదైతే కనిపిస్తుందో ఇది మనకి జరీ బార్డర్ అండ్ మంచి రీజనబుల్ ప్రైజెస్లో వచ్చాయండి. సో ఈ సారీ అయితే నిజంగా చాలా స్టాక్ తీసుకొచ్చాను, ఎవరిని మిస్ చేయను నేను, డెఫినెట్గా అందరికీ అందిస్తామన్నమాట. సో మంచి స్టాక్. సారీ, కొంచెం ప్రొడక్షన్ కొంచెం లేట్ అయితే అయింది. సో నెక్స్ట్ స్టాక్ అనమాట. సో మంచి royal blue with sky blue combination అండి. సో శారీ కట్టుకున్నా సరే లుక్ అయితే మనకి ఈ విధంగా వచ్చేసింది శారీ కట్టుకున్నా. So saree look and price also చాలా అంటే చాలా రీజనబుల్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ శారీలో ప్లస్ ఏంటి అంటే 2 మినిట్స్లో శారీ కట్టుకోవడం అయిపోతుందండి. 2 మినిట్స్ నిజంగా నేనైతే నాకు చాలా అది మాత్రం చాలా నచ్చింది. నేను కూడా అంత ఫాస్ట్గా ఎప్పుడు శారీ కట్టుకోనండి. సో అలాంటిది 2 మినిట్స్లో శారీ కట్టుకోవడం అయిపోతుంది. అంత సాఫ్ట్ ఉంది శారీ అయితే, సూపర్ సాఫ్ట్ అనమాట. సో అసలు ఫాస్ట్గా అయిపోతుంది, కట్టుకున్నా సరే చాలా ఫాస్ట్గా అయిపోతుంది, స్మూత్ ఉంది. సో మనం కట్టుకున్నా సరే బాడీకి చాలా కంఫర్ట్గా అండ్ స్మూత్గా ఉందన్నమాట. నిజంగా 2 మినిట్స్ కన్నా ఎక్కువ పట్టలేదండి, అంత సాఫ్ట్ ఉంది. చెప్పినట్టు వింటుంది శారీ అయితే, ఎలా కట్టుకుంటే అలా వింటుంది. సో అలా అంటారు కదా శారీస్ని. సో కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి, మంచి స్టాక్ రీస్టాక్ అయితే అయిపోయింది. సో చాలామంది వెయిటింగ్ కూడా, చాలామంది వెయిటింగ్. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో మీకు నచ్చినటువంటి డిమాండెడ్ శారీస్ ఈరోజు రీస్టాక్ వచ్చేసాయి. అది కూడా ఎవరు మిస్ అవ్వకుండా ఫుల్ స్టాక్లో తెప్పించాను, ఎవరు మిస్ అవ్వద్దని ఫుల్ స్టాక్లో తీసుకొచ్చి పెట్టాం.